ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే నిన్న స్వల్ప అస్వస్థతకు గురయ్యారు. ఖర్గేను పరామర్శించడానికి సీఎం రేవంత్‌రెడ్డి వెళ్లారు. ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఎలా ఉందో మా ప్రతినిధిని అడిగి తెలుసుకుందాం.
స్రవంతి, ముఖ్యమంత్రి రేవంత్‌రెడ్డి మరికొద్దిసేపట్లో ఢిల్లీ పయనం కానున్నాడు. ఈ రాత్రి ఎనిమిదిన్నర గంటలకి ముఖ్యమంత్రి రేవంత్‌రెడ్డి హైదరాబాద్ నుంచి బయలుదేరి ఢిల్లీకి వెళ్ళనున్నారు. మల్లికార్జున ఖర్గే ఇటీవల రెండు రోజుల కిందట జమ్మూ కాశ్మీర్ లో ఎన్నికల ప్రచారంలో ప్రసంగిస్తుండగా ఉన్నపళంగా కుప్ప కూలిపోయారు. స్వల్ప అస్వస్థకు గురయ్యారు. అయినప్పటికీ కూడా ఆయన వెంటనే అప్రమత్తమైన కాంగ్రెస్ కార్యకర్తలు ఆయన్ను తిరిగి ఆయన నిలబెట్టి నీళ్లు తాపించిన తర్వాత తిరిగి తన ప్రసంగాన్ని కొనసాగించారు. అయినప్పటికీ కూడా ఆయన కొంత అస్వస్థ గురైనట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించి ముఖ్యమంత్రి రేవంత్‌రెడ్డి స్వయంగా పరామర్శించడానికి ఈవేళ ఢిల్లీ వెళ్తున్నారు. రేపు మల్లికార్జున ఖర్గేని పరామర్శించిన తర్వాత కాంగ్రెస్ పెద్దలను కూడా కలిసే అవకాశం ఉంటుంది. రాష్ట్రంలో తాజా రాజకీయ పరిస్థితులను కూడా కాంగ్రెస్ పెద్దలతో వివరించే అవకాశం ఉంటుంది. ఇక్కడ హైడ్రా హైడ్రా కార్యాచరణ, అదేవిధంగా మూసీకి సంబంధించి ఖాళీ చేయిస్తున్న సందర్భంగా ఎదురవుతున్న ఇబ్బందులు, హైకోర్టు స్పందన తదితర అంశాల మీద కూడా పార్టీ అధిష్టానానికి తెలియజెప్పే అవకాశం ఉండాలి. ఏ పరిస్థితుల్లో మూసీని మొత్తం అంతా కూడా ఖాళీ చేయించడానికి ఏ విధంగా ప్రభుత్వం కార్యాచరణ రూపొందించింది, దాన్ని ఏ విధంగా అమలు చేస్తున్నారు, బఫర్ జోన్ లో పరిస్థితిని వాళ్ళని ఎప్పుడు ఖాళీ చేయాలనుకుంటున్నారు, వాటికి సంబంధించి ఎప్పుడు ఆక్రమణను తొలగించాలనుకుంటున్నారు, దాని మీద కూడా వివరణ ఇవ్వనున్నారు. ఇప్పటికైతే ప్రస్తుతం ఏదైతే మూసి ఆ మధ్యలో ఎవరైతే ఆక్రమణ ఆక్రమణ చేసుకొని ఉన్నారో వాళ్ళు మాత్రమే తొలగించే పని చేస్తున్నామని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. అదే విషయాన్ని అధిష్టానానికి చెప్పే అవకాశం ఉండాలి. అయితే హైడ్రా వ్యవహరించిన తీరును హైకోర్టు తప్పుపట్టడం, హైకోర్టు కొంత ఆగ్రహం వ్యక్తం చేయడంతో ఆ విషయం మీద కూడా అధిష్టానానికి ఇప్పటికే చాలా మంది కాంగ్రెస్ నాయకులు కూడా కొంతమంది ఫిర్యాదు చేసిన దాని మీద కూడా కాంగ్రెస్ పెద్దలతో మాట్లాడే అవకాశం ఉండాలి. అదేవిధంగా తాజా రాజకీయ పరిస్థితులు, అంటే రాష్ట్రంలో నెలకొన్న తాజా రాజకీయ పరిస్థితులు, పిసిసి కార్యవర్గము, తదితర కూడా ఉన్నాయి. వీటన్నిటికి సంబంధించి కేసీ వేణుగోపాల్తో కానీ లేకపోతే ఇతర పెద్దలతో కానీ చర్చించే అవకాశం ఉండదని కాంగ్రెస్ వర్గాలు చెప్తున్నాయి. రేపు సాయంత్రం తిరిగి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హైదరాబాద్ కు రానున్నట్లుగా కాంగ్రెస్ వర్గాలు చెప్తున్నాయి.
ధన్యవాదాలు.